నమస్తే అండి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇటీవల కాలంలో ప్రభుత్వం గురించి తానే గొప్పలు చెబుతున్నారు. తమది మంచి ప్రభుత్వమే కానీ మెతక ప్రభుత్వం కాదని ఆయన అనడం ఒక చర్చనీయాంశం అయింది. ఇటీవల పిఠాపురంలోనూ అలాగే గుంటూరులో అటవీ శాఖ అమరవీరుల సంస్కరణ సభలోనూ కూడా ఇదే మాట అన్నారు ఆయన. కూటమిది మంచి ప్రభుత్వం అని, ఎందుకంటే సార్ మంచి ప్రభుత్వమే, సూపర్ 6 పథకాలు అలాగే ఆ అభివృద్ధి చేస్తున్నారు బాగా చక్కగా, వాలంటీర్ వ్యవస్థతో ఇంటింటికి కూడా ఆ పథకాలన్నీ కూడా అమలు పరుస్తున్నారు కాబట్టి మంచి ప్రభుత్వమే అని మీరు చెప్పేది నిజమే అని ఇప్పుడు నెటిజన్లు సెటైర్లు విసురుతున్నారు. మంచి ప్రభుత్వం అని జనం అంటే బాగుంటుంది, ఇతరుల నుంచి మంచి ప్రభుత్వం అనేటటువంటి అభినందన వస్తే ఆ కిక్కే వేరుగా ఉంటుంది. అదేంటో కానీ పవన్ కళ్యాణ్ గారు ఇతరులకు ఆ అవకాశం ఇవ్వకుండా తమ ప్రభుత్వాన్ని తానే పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. తాను భాగస్వామి అయిన ప్రభుత్వం ఎంత మంచిదో ఇటీవల జనం తిడుతున్నారని సంచలన కామెంట్స్ చేసినటువంటి పవన్ గారే సమాధానం చెప్పాలి. అన్నీ తానే మాట్లాడుతున్న విషయాన్ని పవన్ విస్మరించినట్టు ఉన్నారు. ఇప్పుడు కొత్తగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను పవన్ హెచ్చరిస్తున్నారు. ఐఏఎస్ అధికారులపైన వైఎస్ జగన్ బెదిరింపులు ఆపకపోతే సుమోటోగా తీసుకొని కేసులు పెడతామని పవన్ హెచ్చరించడము గమనార్హం. మాటల్లో కాకుండా చేతల్లో చూపితే బాగుంటుందిగా అంటున్నారు ఇప్పుడు నెటిజన్లు. జగన్ను అరెస్టు చేసి జైలుకు పంపితే ప్రభుత్వానికి మరింత మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుందని నెటిజన్లు సెటైర్లు విసురుతున్నారు. మంచి పనికి ఆలస్యం దేనికి పవన్? వెంటనే జగన్ను జైల్లో వేస్తే ఇక మాట్లాడే గలం కూడా ఉండదుగా మరి అంటున్నారు. నమస్తే, దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి.